పాదాల మీద నడిచే యాత్ర ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా పాపులర్ డైలాగ్ కానీ పాదాల మీద నడిచే యాత్రలో నారా లోకేష్ భుజాలకు నొప్పొచ్చిందట ఎందుకొచ్చింది లోకేష్ అంటే సెల్ఫీలు తీసి తీసి అని చేసి పబ్లిక్ అటెన్షన్ను డైవర్ట్ చేయడంలో చంద్రబాబును మించిన వాళ్ళేడు ఇప్పుడు లోకేష్ కూడా అదే ఫార్ములాను ఎత్తుకున్నాడు యువగలం పాదయాత్రకు పబ్లిసిటీ లేదు పబ్లిక్ మాట్లాడుకోవడం ఇలాగ మానేశారు దీంతో ఏదో ఒక ఎమోషనల్ కథాల్ని మళ్ళీ జనంలో చర్చ జరిగేలా చేయాలనే ప్లాన్ చేసింది లోకేష్ డ్రామా కంపెనీ అందుకే ఈ భుజం నొప్పి కాన్సెప్ట్ ను తీసుకొచ్చింది అన్నది కొందరు రా నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్లు అనే టార్గెట్ తో ఇంట్లోంచి బయలుదేరిన లోకేష్ ను జనం నాలుగు రోజుల్లోనే మర్చిపోయారు లోకేష్ పాదయాత్రకు పబ్లిసిటీ తీసుకొచ్చేందుకు ఎల్లో మీడియా చేసిన ప్రయత్నాలు ఎక్కడా ఫలించలేదు లోకేష్ వార్తలకు వ్యూవర్షిప్ లేదని చివరికి ఎల్లో మీడియా కూడా చిరాకు పడుతోందట అందుకే ఇప్పుడు సరికొత్త పబ్లిసిటీ స్కీమ్లు రచిస్తోంది లోకేష్ డ్రామా కంపెనీ అన్నది రాజకీయ విశ్లేషకుల విమర్శ వింటే ఇది నిజమేనా అని మనకు కూడా డౌట్ వచ్చింది అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుందా అంటే ఆన్సర్ తెలియక తెలుగు తమ్ముళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు ఓరి నాయనో లోకేష్ కూడా ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తాడా అని కూడా ఆలోచిస్తున్నారు నిజానికి లోకేష్ చేసినవన్నీ తప్పుడు ప్రచారాలే అన్నది పొలిటికల్ అనలిస్ట్ల ఒపీనియన్గా ఒపీనియన్ గా తెలుస్తోంది సయ్య పార్టీ అనేక ఇబ్బందుల్లో పడిపోయింది. ముఖ్యంగా నంద్యాలలో భూమా అఖిలప్రియ ఏవి సుబ్బారెడ్డి ఫైటింగ్ సీన్ టీడీపీ పరువును బజారుకి ఇచ్చేసింది. ఇలాంటి గ్రూప్ తగాదాలు లోకేష్ అడుగుపెట్టా అన్ని చోట్ల ఉన్నాయి. వాటన్నిటిని కంట్రోల్ చేయలేక అధినేత తల పట్టుకుంటున్నారు. అయితే లోకేష్కు భుజం నొప్పి ఉందని ఒక సెంటమెంట్ ను రైజ్ చేస్తే పార్టీలో సమస్యలకు అపాయింట్మెంట్ గా మారుతుంది అన్నది అధినేత ఆలోచన కావచ్చు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు వంద రోజుల ఆటకే ఇన్ని నాటకాలైతే నాలుగు వందల రోజుల నాటికి ఇంకా ఎన్ని బూటకు ప్రచారాలు అన్నది ఇప్పుడు పబ్లిక్ నుంచి వస్తున్న ప్రశ్న చూద్దాం ఏం జరుగుతుందో